నేను LRPetitionలో IL notice రాస్తున్నాను అనమాట. ఇది ఏంటి అనేది చెప్తా మీకు. మనం ఒక సివిల్ సూట్ ఫైల్ చేసాము, దాంట్లో కేసు పెండింగ్ ఉంది, డిఫెండెంట్ చనిపోయాడు. చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, వైఫ్ అండ్ చిల్డ్రన్ని పార్టీస్గా యాడ్ చేయమని చెప్పేసి మనం కోర్టులో పిటిషన్స్ ఫైల్ చేసామన్నమాట. వాళ్ళ డీటెయిల్స్ అన్ని రాసేసి వీళ్ళే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పి పిటిషన్ వేసాం. పిటిషన్స్ వేయంగానే వాళ్ళు యాడ్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, ఆ పిటిషన్స్ అనేవి నెంబర్ అవ్వాలి. నెంబర్ అయిన తర్వాత కోర్టు ఏం చేస్తుంది అంటే ఆర్డర్ ఇస్తుంది, issue notice to the parties అని చెప్పేసి. అప్పుడు ఏం చేయాలి, ఇది జస్ట్ ఒక పర్సన్ కోసం రాస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని రాసాను, ఒకే పర్సన్ని ఇంకా రాస్తున్నాను. ఈ యొక్క నోటీసెస్ రాయంగానే అవ్వదు, దీంతో పాటు పోస్టల్ కవర్స్ కూడా రాయాలన్నమాట. మన ఊరు నుంచి వాళ్ళ ఊరికి ఎంత డిస్టెన్స్ ఉందో, మనం ఎన్ని అమౌంట్ అవుతుంది అని చెప్పేసి కనుక్కొని అన్ని స్టాంప్స్ అఫిక్స్ చేయాలి. తర్వాత ఇక్కడికి అవ్వలేదు, ఇంకా ఉంది అక్నాలెడ్జ్మెంట్, ఇది కూడా రాయాలి. దీని తర్వాత మనం ప్రాసెస్ మేము ఒకటి రాయాలన్నమాట. వీటి గురించి డీటెయిల్గా రాసిన తర్వాత ఏమవుతుంది, ఇక్కడికి ఇంకా అవ్వలేదు, ఉంది ఇంకా. మనం ఏవైతే పిటిషన్స్ కోర్టులో వేసామో వాటన్నిటిని జిరాక్స్ కాపీస్ తీసి ఈ యొక్క పిటిషన్స్కి, ఈ యొక్క నోటీసెస్కి అటాచ్ చేయాలన్నమాట. అటాచ్ చేసిన తర్వాత వీటిని మనము కోర్టులో ఫైల్ చేయాలన్నమాట. ఫైల్ చేస్తే కోర్టు పంపిస్తుంది అనమాట. ఇవన్నీ చేయాలి, పిటిషన్స్ రెడీ చేసుకోవాలి, టైపింగ్ చేయాలి, ప్రింట్అవుట్స్ తీయాలి, వాటికి స్టాంపులు వేయాలి, వీటన్నిటికీ చూసుకోవాలి. తర్వాత డిలే అయిందంటే వాటికి స్టాంపులు వేసుకోవాలి, వీటన్నిటిని రెడీ చేసుకొని సంతకాలు పెట్టి ఇవన్నీ చేయాలి అంటే ఫీజు అడుగుతాం. ఫీజు అడగంగానే పార్టీస్ ఏందో ఆస్తి అడిగినట్టు పైనుంచి కింద దాకా చూస్తారనమాట. మీరు ఎలా చూసినా కూడా మేము చేసేది మీ కేసులే కాబట్టి అర్థం చేసుకోవాలన్నమాట. ఇంత కష్టం మీకు ఎందుకండి అంటారా అంటే, ప్రొఫెషన్ని ప్యాషన్తో చేస్తున్నాం కాబట్టి ఇష్టంగానే చేస్తాం. సో అడ్వకేట్స్ ఏదైనా చెప్పినారు అంటే మిమ్మల్ని గెలిపించడం కోసమే చెప్తారే కానీ ఇంకొక ఉద్దేశం ఉండదు. సో ఏదైనా చెప్పారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా?